హాయ్ అండి. సంక్రాంతి రాబోతుంది కదా, దానికోసమని ariselu చేస్తున్నాను. అర కేజీ బెల్లంతో చేస్తున్నానండి నేను. మీరు చేసుకునే వాళ్ళైతే కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం వేసుకోండి. నేనైతే అర కేజీయే చేస్తున్నాను. కేజీ నానబెట్టుకున్నా నేను. మిగిలిన పిండితో వెన్నుండలు చేసుకుంటాను, అందుకనే కేజీ నానబెట్టుకున్నాను. అందరూ మిక్సీలో వేసుకోవచ్చు, మిల్లులో కూడా పట్టించుకునే వాళ్ళు పట్టించుకోవచ్చు. కానీ మిల్లులో ఎక్కువ మంది సరిగ్గా పట్టట్లేదు, చూసి మీరు పట్టించుకోండి. బరక బరకగా పడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే డబ్బులు రావాలి కదా అని మెత్తగా పట్టుకోకుండా ఎక్కువ బరక బరకగా పట్టించేస్తున్నారు. వాటిలో సరిగ్గా రావట్లేదు. అందుకనే మిక్సీలో చూపిస్తే చాలామంది చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను, చేసుకోండి. కొంచెం అయితే ఇలా మిక్సీ పట్టుకోండి, బాగా వస్తుంది. ఎక్కువైతే మరలో పట్టించుకోండి. ఎక్కువ అదే పనిగా తిప్పేయకూడదు, వేడెక్కిపోతుంది. వేడవకోకుండా మిక్సీ గిన్నె చల్లగా ఉండేటట్టే చూసుకోవాలి. ఇలా జల్లించుకోండి కొద్ది కొద్దిగా అయితే, ఎక్కువైతే బయటికి మిల్లులో పట్టించుకోండి. నేను తక్కువే కాబట్టి మిక్సీలో పట్టుకుంటున్నాను. ఆరుకోకుండా ఎప్పటికప్పుడు ఇలా నొక్కి బట్టి అదివి అలా ఉంచుకోవాలి. మిక్సీ గిన్నె వేడయ్యే వరకు తిప్పకూడదు, తిప్పితే పిండి కూడా వేడైపోతుంది. గిన్నె చల్లగానే ఉండాలి, పిండి పట్టుకోవాలి. ఇలా పిండి పట్టుకోండి. నేను పట్టుకున్నాను, అయిపోయింది. పిండి ఆరిపోకోకుండా ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాకం పడుతున్నానండి. బెల్లం నేను అర కేజీ బెల్లానికే చేసుకుంటున్నాను. కేజీ బియ్యం నానబెట్టాను, మిగిలింది వెన్నుండలు చేసుకోవాలని ఉంచుకుంటున్నాను. కప్పుతో 2 కప్పులు వేస్తున్నాను.
దానికి నీళ్ళు చూపించాను. 2 కప్పులు బెల్లం వేసాను కదా, 2 టీ గ్లాసులు వాటర్ పోస్తున్నాను. వడపోసుకోవాలి కదా, ఉడకాలని పోసాను. చెత్త నలకలు అవి ఉంటాయి కదా. బెల్లం కరిగింది, కరిగి వడపోసుకుంటున్నాను. బెల్లంలో చెత్త ఇసుక నలకలు ఉంటాయి కదా, అవన్నీ పోతాయని వడపోస్తున్నాను. ఏ బెల్లమైనా వడపోసుకోండి, వడపోసుకుంటే మంచిది. ఇంకా రాలేదు, ఇంకా ఉడకాలి. వాటర్లో కలిసిపోతుంది. అరిసెలకి నువ్వులు తీసుకున్నాను ఒక కప్పు. పాకం ఇలా ఎక్కువసేపు ఉడికించుకోవాలి, ఉడికితేనే బాగా వస్తాయి. ఇప్పుడు రెడీ దగ్గరికి వచ్చేస్తుంది అన్నట్టు.
ఇంకా అవ్వలేదు, 2-3 నిమిషాలు అవుతుంది. ఇలా రావాలి, ఇలా వస్తే సరిపోతుంది. అయిపోయింది పాకం. ఇది ముదిరిపోతుందిగా. 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి, నేను వేసుకున్నాను. పిండి అలా వేసుకొని కలుపుకోవాలి. నేను వేసేవాళ్ళు లేరు కాబట్టి నేను ముందుగానే ఎక్కువ వేసుకున్నాను. వేసేవాళ్ళు ఉంటే ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు కలుపుకోండి. దగ్గరికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి ఎక్కువైందంటే మళ్ళీ చేయటానికి రావు, తిరగదు మనకి. ఇంకా సరిపోయింది అనుకున్నప్పుడు అసలు తిప్పుదామన్నా తిరగదు. ఇంకా ఇలా సరిపోతుంది. కొంచెం 2 స్పూన్లు వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదు, చూసి కలుపుకోవాలి. ఇలా సరిపోతుంది. పైన నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. మీ దగ్గర ఉన్న ఆయిల్ నెయ్యి కానీ వేసుకోండి. నేను కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సలిమిడి ఇలా తయారు చేసుకోవాలి. ఎక్కువ పిండి పోసుకోకండి, మళ్ళీ చేయలేకపోతారు. చూసి కలుపుకోండి. చివరికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోండి. చేసుకునేలాగా చూసుకొని బాల్స్ లాగా చేసుకొని అవుతుందా లేదా అని చూసి కలుపుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. కొంచెం నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను సరిపోదని. ఈ మిగిలిన పిండి ఎన్నుండలు చేసుకుందామని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇది ఎన్నుండలు చేసుకుంటాను రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని సగం ఆయిల్ సగం నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే అంత నెయ్యి వేసుకునే వాళ్ళు వేసుకోండి. అందరూ నెయ్యి ఒక్క నెయ్యితోటే చేసుకోలేరు కాబట్టి నేను సగం అది ఇది చూపిస్తున్నాను.
అంత నెయ్యి వేయలేదు, సగం అది ముప్పావంతు ఇది వేసాను, రెండు కొంచెమే కాబట్టి మాకు సరిపోతుంది. ఆయిల్ కాగింది, ariselu చేస్తున్నాను. మేము ఆంధ్రాలో నూలు అరిసెలే చేసుకుంటాము. తర్వాత లాస్ట్లో 4 ప్లెయిన్ ariselu చేస్తాను. మీకు ఎక్కువ ఇష్టం అంటే నూలు ariselu చేసుకోండి, లేకపోతే ప్లెయిన్ ariselu చేసుకోండి. ఆంధ్రాలోనైతే నూలు అరిసెలే చేసుకుంటారు. మరి మందంగా చేసుకోకండి, మరి పలసగా చేసుకోకండి. నూలు ఎంత వేసుకుంటే అంత బాగుంటాయి. కొందరు తక్కువ తక్కువ వేసుకుంటారు, మేమైతే ఇలానే వేసుకుంటాము. అంత పలసగా ఉండాలి.
నెయ్యి వేసాం కాబట్టి మరీ గట్టిగా ఒత్తుకోకుండా కొంచెం లైట్గా అలా ప్రెస్ చేసి తీసుకోండి. నెయ్యి ariselu గట్టిగా ఒత్తకూడదు అంటారు. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి. చేసేవాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఒక్కొక్కరు చేస్తూ ఉంటే ఒక్కొక్కరు కాల్చుకుంటూ ఉండొచ్చు. ఒక్కళ్ళమే చేయాలి కాబట్టి నేను ఒక్కొక్కటే చేస్తున్నాను.
ఇలా పలసగా చేసుకోండి, మరీ మందంగా చేసుకోకుండా. ఇక అన్నీ ఇలానే కాల్చుకోవాలి. నేను ఎవరు చేసేవాళ్ళు లేరు కాబట్టి నేను ఒక్కొక్కటి కాల్చుకుంటున్నాను. చేసేవాళ్ళు ఉంటే మీరు రెండు రెండు మూడు మూడు కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసి మరీ గట్టిగా వత్తబాకండి. ఇది కూడా బొగ్గు అయిపోద్ది. అయిపోయినాయి, ఇక తీసేసుకుంటున్నాను. అన్నీ ఇలానే చేసుకోండి మీరు కూడా.
చాలా బాగా వస్తాయి. పిండి మెత్తగా పట్టమని అడగాలి మిల్లు వాళ్ళని, లేదంటే వాళ్ళు బరక బరకగా పట్టిస్తారు, అవి రావు సరిగ్గా వాళ్ళు పట్టినవి. మనం దగ్గరుండి పట్టించుకోవాలి. అమ్మో, చేతులు జారిపోతాయి అందుకని. సంక్రాంతి పండక్కి అందరూ ariselu ఇలా చేసుకోండి, నువ్వులు ఎక్కువ వేసుకొని చాలా బాగుంటాయి. ఆంధ్రాలో ఎక్కువ నువ్వులు ఎక్కువ వేసుకుంటారు, కొన్ని కొన్ని చోట్ల తక్కువ వేసుకుంటారు. తక్కువ వేసుకున్నాయి అంత టేస్ట్ అనిపించవు. పాకంలో కనుక నువ్వులు వేసుకుంటే అవి మనకి తిన్నట్టు అనిపించవు. పైన ఇలా చలివిడిలో కాకోకుండా ఇలా పైన నువ్వులు అద్దుకొని చేస్తే చాలా బాగుంటాయి. పాకంలో వేసి మనం సగానికి సగం వేసినా కానీ అవి మనకు తిన్నట్టు అనిపించవు. ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.